Welcome to Focus T V. Congress పార్టీని వీడేది లేదు అంటూ పాలకుర్తి నియోజకవర్గంలోని తొర్రూరు కాంగ్రెస్ పార్టీ నాయకులు నేడు మీడియాతో సమావేశమై మాట్లాడారు. సోషల్ మీడియాలో కానీ ఏబిఎన్ ఛానల్లో కానీ మా మీద వచ్చిన వార్తలు నిజమైనవి కాదు అని Thorrur P S C S chairman Hariprasad, Congress party నాయకుడు కృష్ణకిషోర్ నేడు కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో తెలియజేశారు. మేమెప్పుడు పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హనుమాన్ల ఝాన్సీ రెడ్డి, పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు ఎల్లవేళలా పనిచేస్తామని వారన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందుండి అన్ని గ్రామాల స్థానాలను గెలిపించుకుంటాం. ఏ పార్టీ మారే ప్రసక్తి లేదని వాళ్ళు అక్కడ పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఎంతో అభిమానంతో వచ్చామని, భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీని వీడమని వారు మీడియా సమావేశంలో ఈ సందర్భంగా మాట్లాడారు.
నిన్న ఏబిఎన్ ఛానల్లో నేను కానీ కిషోర్ రెడ్డి గారు కానీ పార్టీ మారుతున్నట్టు, మరి కారు ఎక్కబోతున్నారని వచ్చినటువంటి వార్త వచ్చింది. అది ఊహాజీతం కావచ్చు. మేమైతే ఎక్కడ కూడా పార్టీ మారడమని కానీ పార్టీ మారుతున్నామని కానీ ఏ వ్యక్తులు కూడా చెప్పలేదు. కాకపోతే నాకు పర్సనల్గా నా బిడ్డ మ్యారేజ్ ఉండడం, నా కొడుకు మ్యారేజ్ లైన్లో ఉండడం, ఈ ఐదారు నెలల నుంచి నేను పార్టీకి అందుబాటులో అయినా ప్రోగ్రాంలోకి వస్తున్నా. మొన్న ఖానాపురంలో అఫీషియల్ ప్రోగ్రామ్ అయినప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా రావడం జరిగింది. ప్రతి ప్రోగ్రాం అక్కడ ఇక్కడ వస్తున్నాం. కాకపోతే అప్పుడంతా విరిగా రాకపోవడానికి కారణం ఈ ఆరు నెలల్లో కొంత నా సొంత పనులు, నాకు ఉండేటువంటి పనులతోటి దూరంగా మేము ఉండడం జరిగింది తప్ప దానితోటి సరే ఏబిఎన్ వారు ఊహాజితంగా మరి వీళ్ళు రావట్లేదు, పాల్గొనట్లేదు అనే ఉద్దేశంతో ఈయన రాయొచ్చు. మేమేం చెప్తున్నామంటే మేము వచ్చిందే టీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి వచ్చినాం. వచ్చింది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వంలో నవంబర్ ఏడవ తారీఖు నాడు నేను జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి దానికోసం పనిచేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలనే పనిచేస్తాం, కాంగ్రెస్ పార్టీలనే ఉంటాం. కాంగ్రెస్ పార్టీకి మేము వ్యతిరేకం కాదు. కాంగ్రెస్ పార్టీలోకి రావాలని వచ్చినాం, ఇంట్రెస్ట్ తోటి వచ్చినాం. ఎక్కడ కూడా వ్యతిరేకంగా ఉండాలని రాలేదు. మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పనులలో ఈ మధ్యలో చాలాసార్లు ఎమ్మెల్యే గారితో, యశస్విని రెడ్డి గారితో వారం రోజుల కింద కలవడం జరిగింది. కలిసి నియోజకవర్గ అభివృద్ధి కోసం డిస్కస్ చేయడం జరిగింది. వచ్చిన పనుల మీద మాట్లాడడం జరిగింది, వచ్చిన ఫండ్స్ మీద మాట్లాడడం జరిగింది, లోకల్ బాడీస్ మీద కూడా డిస్కస్ చేయడం జరిగింది. హైదరాబాద్లో నేను ఎమ్మెల్యే గారు కూర్చొని ఒక వారం పది రోజుల కింద అమెరికా ఒక ముందు రోజు కూర్చొని మాట్లాడడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఇవన్నీ ఊహాజీతమైన న్యూస్ కాబట్టి దాన్ని మేము ఖండిస్తున్నాం. మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకే అంకితంగా పనిచేస్తాం. రాబోయే లోకల్ బాడీలో కూడా కాంగ్రెస్ పార్టీని మేము అన్ని గ్రామాల్లో ఉత్తేజపరచుకుంటూ, కార్యకర్తలను ఎంకరేజ్ చేసుకుంటూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీకే పనిచేస్తాం. కాన్స్టిట్యున్సీలో ఎక్కడైనా అభివృద్ధి పథంలో నడిపించడానికి ఝాన్సీ రెడ్డి గారు కానివ్వండి, సీఎం గారి దగ్గర కానివ్వండి, మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర కానివ్వండి, ఎవరి దగ్గరికి పోయినా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి మాత్రం పోమని చెప్పి ఈ వేదిక ఈ వేదిక ద్వారా ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తా ఉన్నాం. ఎందుకంటే కొన్ని ఊహాజితంగా మేము మా పర్సనల్ పనులు రాకపోవడంలో ఊహించి రాయొచ్చు, నేను వారిని కూడా తప్పట్టం కాదు. కానీ మేము ఉండే మా లక్ష్యం, మా లై మా నైజం, మేము కాంగ్రెస్కే పనిచేస్తామని చెప్తా ఉన్నాం. నేను కానీ కిషోర్ రెడ్డి గారు కానీ మేము రాబోయే రోజుల్లో కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎక్కడికైనా ఝాన్సీ రెడ్డి గారిని తీసుకొని మాలో మేము కూడా ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మరి వారు కొత్తగా వచ్చినా మేమైతే ఈ ఒక మూడు నాలుగు నెలల్లో మా సొంత పనులు చేయబట్టి షేర్ చేసుకోలేకపోయినాం. కానీ అంతకుముందు ప్రతి దాంట్లో షేర్ చేసుకున్నాం. ఈ నియోజకవర్గ ప్రతి పనిలో మాట్లాడినాం, ప్రతి విషయంలో కూడా డిస్కస్ చేసినాం. కాకపోతే దాన్ని ఊహించుకొని రాయడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మాకు అటువంటి ఆలోచన లేదు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీగా పనిచేస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియపరుస్తాం.
అంటే కాంగ్రెస్ పార్టీలో మధ్యలో ఐదు సంవత్సరాలు టీఆర్ఎస్ పోయినాము. నేనే నేను కోరి నేనే నేను ఝాన్సీ మేడం దగ్గరికి వచ్చి నేను మీ పార్టీలో చేరుతాను నేను విజ్ఞప్తి చేస్తేనే నా రిక్వెస్ట్ మన్నించి ఝాన్సీ మేడం ఆయన పార్టీలో తీసుకోబడ్డారు. నేను రోజు ఝాన్సీ మేడంతో టచ్ ఉంటా, కార్యకర్తలతో టచ్ ఉంటా, నాకు ఎటువంటి గ్యాప్ లేదు, ఎటువంటి అది లేదు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఎట్లా చేయాలనే రోజు డిస్కషన్లో ఉన్నాం తప్ప, సరే వాళ్ళు ఏదో రేటింగ్ కోసమో లేదా గిరిజన వాళ్ళు ఏమన్నా చెప్పి ఏదైనా రాయించచ్చు తప్ప, నేను వచ్చిందే మధ్యలో వచ్చినోని వచ్చి ఎంపీ ఎలక్షన్లు వచ్చి తొమ్మిది వందల భారీ మెజార్టీ ఇచ్చిన కాన్స్టిట్యూన్సీలో ఇయర్ మెజార్టీ నా ఊళ్ళోనే తొమ్మిది వందల ఓట్ల మెజార్టీ ఇచ్చిన దాంట్లో తప్ప ఏదో పక్క పెట్టిర్రు అది అని రాసిన వార్త ఏదో ఊహాతీతంగా వాళ్ళ ఛానల్ రేటింగ్ కోసం ఓన్ కోన్ కాంపిటీషన్ కోసం రాసిందే తప్ప అలా నేను చెప్పిన వాళ్ళు లేరు, నా మీద చెప్పిన వాళ్ళు లేరు. అది ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. ఝాన్సీ మేడం సంపూర్ణంగా ఓన్ కోన్ విశ్వాసంతో ఉన్నాం. బాగా లైక్ చేస్తుంది నన్ను. నేను ఆ మేడంతో అనుగుణంగా ఆమె చెప్పినట్టు ఏదంటే అది చేస్తానికి సిద్ధంలో. మేము రాబోయే స్థానిక ఎన్నికలు కూడా కొట్లాడటానికి సిద్ధంలో, అన్ని గెలిపించి ఆమె గిఫ్ట్ కూడా ఇస్తానికి మేము అందరం కార్యకర్తలు కృషి చేస్తాం కూడా సిద్ధంగా ఉన్నాం. అటువంటి ఏం లేదు, ఇక్కడ పోటీ లేదు. మాకు ఏకగ్రీవం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి చాలా గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు. కాబట్టి దీనికోసం మేము అందరం ఐక్యంగా కొట్లాడతాం, ఎటువంటిది ఏమి లేదు. అందరం కాంగ్రెస్ పార్టీ ఉన్నాం. ఝాన్సీ రెడ్డి గారి మేడం గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో పనిచేస్తాం, నిరూపిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.